Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారా? లేచారా? Very good. Good morning. Good promise, మంచి వాగ్దానము అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించుతూ ఉన్నాం. ఈరోజు వాగ్దానాన్ని చదువుకుందామా? బైబిల్ గ్రంథంలోకి వద్దాం. పరిశుద్ధ గ్రంథంలోంచి రోమపత్రిక పదహారో అధ్యాయము ఇరవై వచనం. సమాధానకర్త యొక్క దేవుడు సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక త్రొక్కించును. ఆమేన్ చెప్పండి తప్పకుండా. చాలా మందికి ఈరోజు సాతాను కలగజేస్తున్న రకరకాల దర్శనాలు, ఏమండి అదేదో కళ్ళకు వచ్చిందని రకరకాలుగా చెప్తూ ఉంటారు. నిజమే అవుతూ ఉండొచ్చు. ఈరోజు ఆ సాతానునే మీ కాళ్ళ కింద లేదా మన కాళ్ళ క్రింద చితక తొక్కించుటకు దేవుడు మనకు అధికారం ఇచ్చాడట. ఒక స్తోత్రం చెప్దాం. చితక తొక్కిస్తున్నాడు. సమాధానకర్త యొక్క దేవుడు నీకు సమాధానాన్ని ఇస్తున్నాడు. కొంతమంది కొంతమంది కాదు, ఈరోజే ఒక ఆయన చెప్పాడు, వాళ్ళ పాప ఫోన్ చేసింది, అయ్యా మా నాన్నగారికి బాగోలేదండి, భయం వేస్తుందండి, అయ్యో కళ్ళు అంటే అండి, ఏం పర్వాలేదు తల్లి అని వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పి సాతాను తొంభ మన కాళ్ళ కింద చితక తొక్కించుటకు దేవుడు కృపనిచ్చాడు. తొంభై ఒకటో కీర్తన చదవండి, లేదా ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి, లేదా డాడీ కోసం నువ్వు ఉండు తల్లి అని ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. సాతాను నీ కాళ్ళ కింద చితక తొక్కించుటకు ఎక్కువ ప్రార్థనలో గడపండి, ఉపవాసం ఉండండి, వీలైతే ఈ రోజే ఉండండి ఉపవాసం, ఉపవాస ప్రార్థన చేయండి. సాతాను నీ కాళ్ళ కింద తొక్కించే శక్తిని దేవుడు నీకు ఇచ్చి సమాధానాన్ని నా ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు, ఇవ్వబోతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో కూడా చాలా మంది భక్తులని సాతానుగాడు శోధించాడు. వాళ్ళు ఏం చేశారో తెలుసా? ప్రార్థనలు చేశారు ఉపవాసం ఉండి. ఎస్, ప్రార్థనల ద్వారా సాతాను వారి కాళ్ళ కింద ఉండిపోయాడు. భయపడతారేమో సాతాను చూసి భయపడద్దు. సమాధానకర్త యొక్క దేవుడు నీకు తోడే ఉన్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థించు, ధైర్యంగా ఉండు. సాతాను మీదే దేవుడు మనకు అధికారిస్తున్నాడు. ఎలాగా?
శిష్యులు కూడా నా ప్రభు చెప్పాడు, యేసు నామములో మీరు ప్రార్థన చేయండి, యేసు నామంలో అడగండి, అప్పుడు వాడి మధ్య నుంచి పోతాడని. యాకోబు గారు రాసిన పత్రికలో కూడా ఒక మాట కనబడుతుంది అక్కడ. ఏం చేయండి? అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడట. ఎదిరించాలి వాడిని, తొక్కాలి. అది తప్ప మీరే భయపడితే ఎలాగంటే, ఏమో వాడు సాతానులాగా ఉన్నాడండి, లేదా నాకు ఏదో సాతాను ఎదురొచ్చిందండి, అవి ఏమి నిన్నేం చేయలేవు. ఏసు రక్తం కింద నీవు ఉన్నావో సాతానుడు నిన్ను ముట్టలేడు, ముట్టలేడు. లేదా కొంతమంది భయపడుతున్నారేమో, అది చేసేసాం ఇది చేసేసామని, లేదా నిమ్మకాయలు తొక్కామండి, రాత్రి ఏదో తొక్కామండి, ఏమి నిన్ను ఏం చేయలేవు. కారణం ఒకటి, ఏసు రక్తం కింద ఉన్నావు. రెండు, సమాధానకర్త యొక్క దేవుడి మన కాళ్ళ కింద కాదు, మీ కాళ్ళ కిందే ఆయన చితక దొక్కిస్తున్నాడు. ఈ మంచి వాగ్దానం నమ్ము. మంచి దేవుడు మంచి మేలులో ఈ రోజే నా ప్రభు నీ జీవితంలో చేయబోతున్నాడు. ఈ వాగ్దానము సమాధానకర్త యొక్క దేవుడు నీ జీవితంలో తప్పక నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడగు దేవా, నీ కొందనాలు. నీ బిడ్డలు ఏదేదో చూసి భయపడుతూ ఉన్నారేమో, అది సాతానని భూతమని భయపెడుతున్నారేమో కొంతమంది. నా తండ్రి, నువ్వు సమాధానకర్త యొక్క దేవుడని మాట్లాడావు. నీ బిడ్డలు ఈరోజు ప్రార్థిస్తూ ఉండగా లేదా ఉపవాసం ఉంటూ ఉండగా సాతాను గాని నీ బిడ్డల కాళ్ళ కింద చితక తొక్కించు నాయన, వారి కాళ్ళ కింద చితక తొక్కించండి. ఆ దర్శనము లేదా అది మేలు జరిగి ఈ ఆదివారం నీ బిడ్డలు సంఘములో గొప్ప సాక్ష్యం చెప్పాలి. అట్టి కృప నీ బిడ్డలుగా దయచేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండును గాక. చూస్తున్నటువంటి ఈ వీడియో, ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? తొందరగా సబ్స్క్రైబ్ చేయండి, కొంతమందికి పంపించండి. కొంతమంది సాతాను వల్ల భయపడుతూ ఉన్నారేమో, ఈ వాగ్దానం ద్వారా వారు కూడా ధైర్యపరచబడతారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.